నమస్తే అండి, నేను Indira. Welcome to the living garden. Rainy season start అవుతుంది కదండి. ఇప్పటి నుండి గార్డెన్లో రకరకాల పూలను పూస్తూ ఉంటాయండి. అందులో ఒకటి చామంతి. ఈ చామంతి యాక్చువల్గా వింటర్ సీజన్లో ఎక్కువగా పూస్తాయండి. సమ్మర్లో ఇవి డార్మెంటరీ పీరియడ్ are sleeping మోడ్లోకి వెళ్ళిపోతాయి. వర్షాకాలంలో ఈ మొక్కలు ప్రూనింగ్ చేసి పెట్టుకుంటే చక్కగా వింటర్ సీజన్లో పూస్తాయండి. నా దగ్గర చామంతి మొక్కలు చాలా ఉన్నాయండి. చూడండి, సమ్మర్లో ఇవి మొక్క మొదట్లో ఎండిపోయి ఒకవేళ ఆకులు ఉన్నా సరే ఇలా గిరసబారిపోయినట్టు ఉన్నాయి కదండి. వీటన్నిటిని ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసేసుకొని నెక్స్ట్ సీజన్కి రెడీ చేసుకుంటే మరలా కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు వచ్చి చక్కగా విరబూస్తాయండి. మనకు కొన్ని నెలల పాటు కనుల విందు చేస్తాయండి ఈ చామంతులు. మనము నర్సరీ నుండి చామంతి మొక్కలు ఒకటి రెండు కొనుక్కున్నాక నెక్స్ట్ సీజన్లో కొనుక్కోకర్లేదండి. అది కొంచెం గ్రో అయ్యాక వాటిని ప్రూనింగ్ చేసి ప్రాపగేట్ చేసి పెట్టుకుంటే బోల్డ్ మొక్కలు అవుతాయండి. నేను అలానే చేస్తాను. ఇప్పుడు కూడా అలానే ప్రూనింగ్ చేసి ప్రాపగేట్ చేసుకుంటానండి. లాస్ట్ ఇయర్ కొన్ని అలా ప్రాపగేట్ చేసి పెట్టుకుని నేను మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అండి. ఇది చిట్టి చామంతులు, ఎల్లో కలర్. నేను నర్సరీ నుండి రెండు మొక్కలు తెచ్చుకున్నానండి. అది గ్రో అయ్యాక ప్రూనింగ్ చేసి ఈ టబ్ నిండా ప్రాపగేట్ చేసి పెట్టుకున్నానండి. ప్రతి కొమ్మ బతికిందండి. ప్రతి కొమ్మ బతికి లాస్ట్ టైం అయితే చక్కగా పూసాయండి పూలు అయితే. చిట్టి చామంతులు ఎల్లో కలరు భలే ఉన్నాయండి. టబ్ నిండా ఒక బొకేలాగా రెడీ బొకేలాగా రెడీగా భలే ఉందండి. చాలా బాగున్నాయి. ఇది ఒకటి పర్పుల్ కలర్ అండి, లైట్. మిగతాదంతా చిట్టి చామంతి ఎల్లో. ఇవి మనకు చాలా రేర్గా దొరుకుతాయండి. నర్సరీలో కూడా ఒక్కోసారి ఉండవు. చూడండి, ఇది ఈ ఆకులు ఎండిపోయినా సరే బుషిగా ఉంది కదండి. ఈ కొమ్మలే ఎండిపోతాయి ఎండిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం వీటన్నిటిని ప్రూనింగ్ చేసేసుకోవాలి. సాయిల్ కూడా కొంచెం గట్టిగా అయిపోతుంది. సమ్మర్ కదండి, వీటిని కొంచెం అప్పుడు పట్టించుకోం మనం. వీటిని సాయి ఇదంతా ప్రూనింగ్ చేసేసి సాయిల్ కూడా కొంచెం గుల్ల చేసేసుకోవాలండి. కొత్త సాయిల్ యాడ్ చేసుకోవాలి. దానికి కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే కౌడంగ్ కానీ మన దగ్గర ఏదైనా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటే అవన్నీ కొద్దిగా యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని టాప్ ఒక టూ త్రీ ఇంచెస్ పైన లేయర్ వేసేసుకుంటే మళ్ళీ చక్కగా చిగుళ్ళు వచ్చి బోలు పూలు పూస్తాయండి మనకు. ఇప్పుడు నా దగ్గర చామంతి మొక్కలు చాలా ఉన్నాయి కదండి, వాటన్నిటిని ప్రూనింగ్ చేసేసి ప్రాపగేట్ చేసి పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇది కోకోపిట్ బ్రిక్ అండి. దీన్ని వాటర్లో చిన్న ముక్క వేసే మొత్తం నానబెట్టండి, చిన్న ముక్క తీసుకొని నానబెడతానండి. ఎందుకంటే ఈ కోకోపిట్లో మనం ఈ కొమ్మలు పెట్టుకుంటే రూట్స్ చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతాయండి. ఓన్లీ ఒకటి సాయిల్లో పెట్టుకుంటే అవి స్ప్రెడ్ అవ్వు రూట్స్. ఈ అదే ఈ కోకోపిట్ యాడ్ చేసామనుకోండి కొంచెం రూట్స్ ఫ్రీగా స్ప్రెడ్ అవుతాయండి. ఇది చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటుంది. వాటర్లో వేయగానే ఒక పది నిమిషాలకి మొత్తం మెత్తగా అయిపోతుందండి, పొడి పొడిగా రెడీ పొడి పొడిగా అయిపోతుంది. దీన్ని ఇలా వాటర్లో వేసేసుకొని ఒక పది నిమిషాలు నానబెడతామండి.
ఇప్పుడు చామంతి కొమ్మల్ని అన్నింటినీ మనం ప్రూనింగ్ చేసేసుకుందాము. ఇతను ఆంజనేయులు గారండి. ఇతనికి నాకు అప్పుడప్పుడు ఇతను నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇతనికి గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి, ఇలా దగ్గరికి మొత్తం ప్రూనింగ్ చేసేస్తున్నారు అతను. ఎండిపోయిన కొమ్మలు, ఆకులు ఏమున్నా సరే మొత్తం తీసేయాలండి. మొదల దగ్గర కనీసం అర అర ఫీటు ఎత్తు వరకు ఆకులు కొమ్మలు లేకుండా దగ్గర కట్ చేసేసుకోవాలండి. మొదల దగ్గర గాలి వెలుతురు సఫిషియ సఫిషియెంట్గా ఉండాలండి. లేకపోతే అవి కొన్ని మొక్కలు చనిపోతాయి వెంటిలేషన్ సరిగ్గా లేకపోతే. అందుకని ప్రతి మొక్క దగ్గర కొంచెం నీట్గా పెట్టుకోవాలండి మనం. నా దగ్గర చామంతులు చాలా కలర్స్ ఉన్నాయండి. నా దగ్గర ఉన్న colours yellow, white, light purple, dark dark purple and green చామంతి. ఇంకోటి ఈ చామంతిలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయండి. మీకు మళ్ళీ సీజన్లో అవి పూసాక చూపిస్తాను నేను. వీటన్నిటిని దగ్గరికి ఎండిపోయిన ఆకులతో సహా అన్నీ తీసేయాలండి. ఇవి చిన్న చిన్న టబ్స్లో కూడా నేను లాస్ట్ టైం ప్రాపర్గా చేసి పెట్టుకునేవేనండి. ఇవి కూడా ప్రూనింగ్ చేయించేస్తున్నాను. చూడండి ఎంత వచ్చిందో ప్రూనింగ్ చేస్తే. ఇది ఇందాక మీరు చూసారు కదండి చిట్టి చామంతి టబ్బు. ఇది ఇది కొమ్మలు ప్రూనింగ్ చేసేసి ఇవి పక్కన పెట్టుకుంటానండి. ఇవి సపరేట్గా నాటాలి, అవి సపరేట్గా నాటాలి. ఎందుకంటే ఈ చిట్టి చామంతి మొక్కలు నన్ను చాలామంది అడిగారండి. నేను కూడా నేను కూడా గార్డెన్లో కొన్ని ఎక్కువ పెడదాం అనుకుంటున్నాను. ఇవి ఇవి చూడడానికి చాలా బాగుంటాయి కదండి, చిన్నగా ఉంటాయి కాబట్టి. చూడండి టబ్ అంతా ఖాళీ అయిపోయింది. దీన్ని ఇలా శుభ్రంగా ప్రూనింగ్ చేసేసుకొని ఎండిపోయిన కొమ్మలు, రెమ్మలు ఏమున్నా సరే అన్నీ తీసేయాలండి. అన్నీ తీసేసుకొని మళ్ళీ మనం కొద్దిగా గుల్ల చేసుకొని దానికి కొత్త సాయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇది చూడండి, పే చామంతి మొక్కలకి పేను సమస్య ఎక్కువగా వస్తుందండి. దీనికి మనం పుల్లట మజ్జిగ కానీ లేకపోతే నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఎవ్రీ టైం మనం వాటరింగ్ చేసిన ప్రతిసారి మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలండి చామంతి మొక్కలకి. ఒకసారి పేను సమస్య స్టార్ట్ అయిందంటే అది మనం చూడ అబ్జర్వ్ చేయకపోతే పక్క వాటి కూడా పట్టేస్తుందండి. అందుకే మనం ఎవ్రీడే అబ్జర్వ్ చేసుకోవాలి. అండ్ ఇది ఒకసారి అటాక్ అయితే వీక్లీ ట్వైస్ మనం స్ప్రే చేయాలండి, నీమ్ ఆయిల్ కానీ పుల్లట మజ్జిగ కానీ, లేకపోతే వీక్లీ వన్స్ అని సరిపోతుంది. ఇది చూడండి కనకాంబరం పూల మొక్క ఎంత బాగా పూసాయో. నా దగ్గర ఎల్లో కూడా ఉందండి. ఆ ఎల్లో కనకాంబరం పూలకి ఆకులకి ఏదో వైట్ పెస్ట్ లాగా పట్టేసిందండి. దాన్ని పక్కన పెట్టాను, దాని సంగతి తర్వాత చూడాలి. ఇప్పుడు చూడండి ఇవి ఎంత బాగున్నాయి అందంగా. ఈ కోకోపీట్ నానిపోయిందండి. వీటిని ఇలాగా గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ ఎక్కువైంది. దీన్ని ఇప్పుడు మనము వడకట్టేసుకుందామండి. వడకట్టేసుకుంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది, పైన పొట్టులాగా వచ్చేస్తుంది. చూడండి అలా వడకట్టేసుకుంటే పైకి పొట్టు వచ్చేస్తుందండి, వాటర్ అంతా కింద దిగిపోతుంది.
దాన్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఓన్లీ కొంచెం ప్రాపగేట్ చేసుకోవడానికి కాబట్టి కొంచెం సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. ఈ కోకోపీట్ని మనం కొద్దిగా సాయిల్లో మిక్స్ చేసుకోవాలండి. కొద్దిగా సాయిల్, కోకోపీట్, ఇది వర్మి కంపోస్ట్ అండి. ఈ మూడు బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న టబ్స్లోకి ఫిల్ చేసేసుకోవాలండి. నా దగ్గర చాలా కొమ్మలు వచ్చాయి కాబట్టి ఈ టబ్స్లోకి, ఇవి గ్లాసులు అండి, ప్లాస్టిక్ గ్లాసులు తీసుకున్నాను. దీనికి అగరబత్తితో హోల్స్ పెడుతున్నాండి. అడుగు భాగంలో మూడు పెట్టాలి, ఈ పక్కకి ఆ పక్కకి ఒకటి పెడితే సరిపోతుందండి. చిన్న టబ్స్ ఇలాగ ఈ గ్లాసుల్లో, ప్లాస్టిక్ గ్లాసులోకి తను మొత్తం మట్టి అంతా ఫిల్ చేశానండి. ఎన్ని ఉన్నాయి చూడండి కొమ్మలు, చాలా వచ్చాయి కదండి. తనంతా తను మొత్తం సాయిల్ మొత్తం మీ వీటిలో నింపించారండి. నేను ఈ కొమ్మలన్నింటినీ పెడుతున్నాను. దీనికి ఇవి డైరెక్ట్గా కూడా పెట్టొచ్చండి, కాకపోతే పసుపులో డిప్ చేయొచ్చు, అలోవెరాలో డిప్ చేయొచ్చు, లేకపోతే రూటింగ్ హార్మోన్ ఉంటుందండి అందులోనే డిప్ చేసి పెట్టొచ్చండి. ఏమీ లేకపోయినా పర్వాలేదండి, ఉత్తిగా అన్న కొమ్మ పెట్టొచ్చు, ఎలాగైనా బతుకుతుంది. ఇది చూడండి, ఇది రూటింగ్ హార్మోన్ అండి పౌడరు, దీంట్లో డిప్ చేసి పెట్టొచ్చండి. అలానే ఇది అలోవెరా, అందులోనే డిప్ చేసి పెట్టొచ్చండి. మనం ఇసుకలో కూడా పెట్టుకోవచ్చండి, అలా పెట్టినా సరే చామంతి మొక్కలు బతుకుతాయండి. ఇది వర్షాకాలం కాబట్టి ఎలా పెట్టినా కొమ్మలు బతుకుతాయండి. ఒక ఎండాకాలం అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది, కానీ చిన్న అడుగు భాగంలో ఆకులు తీసేసి ఆ కొమ్మని క్రాస్గా కట్ చేయాలండి. అలాగా క్రాస్ కట్ చేసి ఆకులు ఉంటే తీసేయాలండి. తీసేసి అలోవెరాలో డిప్ చేసి అలా పెట్టేయటమేనండి. ఒక్కొక్క గ్లాసు ఒక్కొక్క మొక్క పెట్టుకోవచ్చు, ఒక్కొక్క కొమ్మ, లేకపోతే రెండన పెట్టుకోవచ్చు అండి. నా దగ్గర చాలా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క గ్లాస్లో రెండేసి పెడతానండి. ఇంకా చిన్న చిన్న టబ్స్లో కూడా నాలుగేసి పెడితే సరిపోతుందండి. నాలుగేసి కొమ్మలు పెడితే అవి మళ్ళీ కొంచెం బతికాక వాటిని తీసి మనం వేరే పాట్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర పెట్టుకోవడానికి పాట్స్ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి కొమ్మలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఒక్కో దాంట్లో ఈ గ్లాసులో అయితే రెండేసి పెడతాను. ఇది రూటింగ్ హార్మోన్ అండి. ఈ పౌడరు క్రీమ్ కలర్లో ఉంటుంది. దీంట్లో కూడా డిప్ చేసి పెడతాను చూడండి. పెద్ద కొమ్మలు పెట్టొద్దండి, చిన్న చిన్న మొక్కలు ఒక సిక్స్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ కొమ్మ పెడితే సరిపోతుంది. ఆకులు మాత్రం అడుగు భాగంలో తీసేసేయాలండి. కింద కొమ్మ క్రాస్గా కట్ చేసుకొని అలాగా ఆ పౌడర్లో అద్ది గ్లాస్లో గుచ్చేయటమేనండి. అలా చాలా కొమ్మలు పెట్టామండి.
చిన్న టబ్స్లో, గ్లాసులో అన్నిట్లో ఫిల్ చేసి పెట్టాము. అన్నీ ఫిల్ చేసుకున్నాక కొద్దిగంత వాటర్ వేయాలండి. వాటర్ వేసి వీటిని షేడ్ నెట్లో పెట్టుకోవాలి. డైరెక్ట్ సన్లైట్లో పెట్టద్దు, ఎందుకంటే ఇవి ఇప్పుడే పెట్టాం కాబట్టి ఇవి కొంచెం సర్వైవ్ అయ్యాక అప్పుడు కొంచెం బతికే అనిపించాక మనకు అప్పుడు తీసుకొచ్చి మనం ఎండలో పెట్టుకుంటే సరిపోతుందండి. అంతవరకు షేడ్ నెట్లో పెట్టుకోవాలండి వీటన్నిటిని. ఇలా పెట్టగా కూడా ఇంకా చాలా కొమ్మలు ఉండిపోయినాయండి. అవన్నీ కూడా తను ఎక్కడ టబు కాలుంటే అక్కడ గుచ్చేసారండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా చాలా మొక్కలు పెట్టారండి. ఇంకా అలా పెట్టగా కూడా చాలా కొమ్మలు ఉండిపోయినాయి. చూడండి, అలా పెట్టేసుకుని సరిపోతుందండి. ఎన్ని కొమ్మలు ఉన్నాయో. ఇవన్నీ మళ్ళీ మనకు చక్కగా నాటుకుంటే నెక్స్ట్ చామంతి సీజన్లో బోలు పూలు పూస్తాయండి మనకు. ఇప్పుడు మనం కొద్దిగా సాయిల్ తీసుకొని అందులో వర్మీ కంపోస్ట్ అండ్ కోకోపీట్ కలుపుకొని, నా దగ్గర కొన్ని ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి, అవి కూడా కొన్ని మిక్స్ చేసుకుంటున్నాను. VAM powder, Meta power, Epsom salt, ఇవల్ల ఇలా కొన్ని రకాలవన్నీ కలిపేసేసుకొని, ఉంటే కలుపుకోవచ్చు, లేకపోతే లేదండి, మన ఇష్టం అది. ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకొని, ఇందాక మనం టబ్స్ అన్నీ ప్రూనింగ్ చేసుకున్నాం కదండి, చామంతి మొక్కలు ఉన్నాయి కదా, అవన్నీ ప్రూనింగ్ చేసేసి పెట్టుకున్నాం కదా, ఆ టబ్స్ అన్నీ కొంచెం ఖాళీ అయిపోయినాయి కాబట్టి హెల్త్గా ఉన్నాయి కదా, వాటిని గుల్ల చేసుకున్న టబ్స్లో ఆ టబ్ని ఆ టబ్లో ఆ టబ్ని గుల్ల చేసుకొని అందులో టాప్ ఒక టూ are three inches ఈ సాయిల్ వేసేయాలండి. దీనికి ఫీడింగ్ అవుతుందన్నమాట మొక్కలకి. ఇలా శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని మన దగ్గర ఎన్ని టబ్స్ ఉన్నాయో చామంతి మొక్కలు అన్నిట్లో పైన టాప్ ఒక టూ are three inches వరకు వేసేసుకుని కొద్దిగంత వాటర్ చల్లుకుంటే మనకి ఇవి మళ్ళీ చక్కగా బుషీగా పెరిగిపోతాయండి. బోలు పూలు పూస్తాయండి మనకు వింటర్ సీజన్లో. మీ దగ్గర ఏమన్నా రేర్ కలర్స్ ఉన్నాయా చామంతులు ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Happy gardening.